స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గంలో నేను ఎమ్మెల్యేగా ఎన్నికైన తర్వాత ఈ 16 మాసాలలో దాదాపుగా 800 కోట్ల రూపాయల పైచిలుకు నిధులు తీసుకువచ్చాను. 800 కోట్ల పైచిలుకు నిధులకు సంబంధించిన అభివృద్ధి పనులు మంజూరైనాయి. ఆ అభివృద్ధి పనులకు సంబంధించిన ప్రతి జీవోను కూడా నేను మీడియా మిత్రులకు గతంలోనే అందించడం జరిగింది. నియోజకవర్గానికి మంజూరైన అన్ని అభివృద్ధి పనులకు సంబంధించి 16 మార్చిన స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గ కేంద్రంలో ఒక బ్రహ్మాండమైన బహిరంగ సభను ఏర్పాటు చేసి, స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గ చరిత్రలోనే అంత పెద్ద బహిరంగ సభ జరగలేదు. బహిరంగ సభను ఏర్పాటు చేసి మంజూరైన దాదాపు అన్ని పనులకు ముఖ్యమంత్రి గారి చేతుల మీదుగా శంకుస్థాపన చేయడం జరిగింది. ఆ రోజు దాదాపు 29 శిలాఫలకాలను ముఖ్యమంత్రి గారు ఆవిష్కరించారు. ప్రత్యేకంగా 100 బెడ్ హాస్పిటల్, దానికి సంబంధించిన పని, ఆర్టీసీ నుంచి 4 ఎకరాల భూమి వెనక్కి తీసుకోవడం, 46 కోట్ల రూపాయలు మంజూరు కావడం, టెండర్ పిలవడం, అగ్రిమెంట్ కావడం, శంకుస్థాపన చేయడం జరిగింది. అదేవిధంగా రెవెన్యూ డివిజన్ ఆఫీస్ కాంప్లెక్స్కి సంబంధించి 26 కోట్ల రూపాయలు మంజూరైనాయి. దానికి సంబంధించిన టెండర్ అయింది, అగ్రిమెంట్ అయింది. ఎంపీడీఓ ఆఫీసును దాన్ని పూర్తిగా కూలగొట్టడం జరిగింది. దాని స్థానంలో త్వరలో పనులు ప్రారంభం కాబోతున్నాయి. స్టేషన్ ఘన్పూర్ రిజర్వాయర్ నుంచి నవాబ్పేట రిజర్వాయర్ వరకు 148 కోట్లతో సీసీ లైనింగ్ మంజూరైంది. ఆ కాలువ నుంచి, ఆ కాలువ ద్వారా నవాబ్పేట రిజర్వాయర్లకు నీళ్లు వెళ్ళడం లేదు, చివరి ఆయకట్టుకు నీళ్లు అందడం లేదు, కాలువ పూడికపోయింది, మట్టితో పేరుకపోయింది, ఇసుక మేటలు వేసింది అని చెప్పి ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకువెళ్తే వారు దయతో సీసీ లైనింగ్ కొరకు 148 కోట్లు మంజూరు ఇచ్చారు. అది కూడా టెండర్ అయింది, అగ్రిమెంట్ అయింది, పనులు కూడా ప్రారంభమైనాయి.
7 మండలాలలో మండలానికి ఒక గ్రామం చొప్పున పైలట్ ప్రాజెక్టుగా విలేజెస్ను ఎంపిక చేసి ఆ గ్రామంలో ఇందిరమ్మ ఇండ్లకు ఎంపికైన లబ్ధిదారులకు ఇండ్లకు శంకుస్థాపన చేయడం జరిగింది. మన నియోజకవర్గానికి మంజూరైన 4 కొత్త సబ్ స్టేషన్లకు శంకుస్థాపన చేయడం జరిగింది. ట్రైబల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ ద్వారా, పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్ ద్వారా, కూడా ద్వారా, ఈజీఎస్ ద్వారా మంజూరైన రోడ్లకు శంకుస్థాపన, ప్రారంభోత్సవాలు చేయడం జరిగింది. 29 శిలాఫలకాలకు సంబంధించిన పూర్తి వివరాలు ప్రజల ముందు పెట్టడానికి, విమర్శలు చేసే వాళ్ళకు కూడా ఇవ్వడానికి నేను సిద్ధంగా ఉన్నాను. ఒకవైపు 15 సంవత్సరాలుగా ఈ నియోజకవర్గంలో ఆశించిన అభివృద్ధి జరగలేదు. అవినీతి, అక్రమాలు మాత్రమే పెద్ద ఎత్తున జరిగినాయి. పనులు అమ్ముకున్నారు, పదవులు అమ్ముకున్నారు, దళిత బంధు అమ్ముకున్నారు, బీఫాములు కూడా అమ్ముకున్నారు. కానీ నియోజకవర్గ అభివృద్ధి గురించి కానీ, పేద ప్రజల సమస్యల గురించి కానీ ఏనాడు పట్టించుకోలేదు. కడుపు నిండా తాగినామా, కడుపు నిండా తిన్నామా, ఎగిరినామా, దునికినామా అన్నట్టే రాజకీయం నడిచింది తప్ప, రాజకీయం అంటే ప్రజా సమస్యల పరిష్కారము అనే విషయాన్ని మర్చిపోయారు. సాక్ష్యాలతో సహా అభివృద్ధికి సంబంధించిన వివరాలన్నీ వెల్లడించిన పల్లా రాజేశ్వరరెడ్డి ఎమ్మెల్యే గారు, రాజయ్య ఎక్స్ఎమ్మెల్యే గారు చౌకబారు విమర్శలు చేస్తున్నారు. దీన్ని నేను తీవ్రంగా ఖండిస్తున్నాను. పల్లా రాజేశ్వరరెడ్డి గారు నిన్న జనగామలో మాట్లాడుతూ 800 కోట్లు కాదు కదా, 8 పైసలు కూడా తేలేదు అని ఒక మాట మాట్లాడారు. ఆ మాటలో ఆయన అహంకారం, ఆయన బలుపు స్పష్టంగా కనిపిస్తున్నది.
గతంలో కేసీఆర్ ఎంట 24 గంటలు ఉండి బీఆర్ఎస్ పార్టీని భ్రష్టు పట్టించిన వ్యక్తి, అధికారాన్ని కేసీఆర్ని అడ్డం పెట్టుకొని ఆస్తులను కూడగట్టుకున్న వ్యక్తి, ఒక యూనివర్సిటీని, ఒక మెడికల్ కాలేజీను అక్రమంగా ఆక్రమించుకున్న భూమి రెగ్యులరైజేషన్ను, మన ఊరు మన బడిలో కాంట్రాక్టును తీసుకొని వాళ్ళ తమ్ముని పేరు మీద కాంట్రాక్ట్ తీసుకొని వందల కోట్లు దుర్వినియోగం చేసుడు, అనేక రకాలైన అవినీతి అక్రమాలకు పాల్పడి అధికారాన్ని వాడుకొని కోట్ల ఆస్తులు కూడబెట్టిన పల్లా రాజేశ్వర రెడ్డి గారికి నా గురించి మాట్లాడే నైతిక హక్కు లేదు. నీ స్థాయి అది కాదు. నువ్వు వక్ర మార్గానే ఎదిగి వచ్చిన వానివి. నీ గెలుపు అందరికీ తెలుసు, ఎలా ఎలా జరిగిందో, ఎన్ని వందల కోట్లు నువ్వు ఖర్చు పెట్టావో, ఏ రకంగా నాయకులను కొన్నావో, ఏ రకంగా ఓట్లను కొన్నావో అందరికీ తెలుసు. నువ్వు ఏ రకంగా కుటుంబ సభ్యులను మోసం చేశావో కూడా అందరికీ తెలుసు. మాట్లాడే ముందు అహంభావాన్ని తగ్గించుకొని వాస్తవ విషయాలను తెలుసుకొని మాట్లాడితే బాగుంటుంది. యంగ్ ఇండియా ఇంటిగ్రేటెడ్ స్కూల్కు 200 కోట్ల రూపాయలు వచ్చింది వాస్తవం కాదా? గన్పూర్ రిజర్వాయర్ నుంచి నవాబ్పేట రిజర్వాయర్కు సీసీ లైనింగ్కు 148 కోట్లు వచ్చింది వాస్తవం కాదా? 100 బెడ్ హాస్పిటల్కు 46 కోట్లు వచ్చింది వాస్తవం కాదా? ఇంటిగ్రేటెడ్ ఆఫీస్ కాంప్లెక్స్కు 26 కోట్లు వచ్చింది వాస్తవం కాదా? 4 సబ్ స్టేషన్లు ఇందిరమ్మ ఇండ్లకు శంకుస్థాపనలు చేసింది వాస్తవం కాదా? మరి ఏ విధంగా మీరు మాట్లాడుతున్నారో మాకు అర్థం కావడం లేదు. కాంగ్రెస్ పార్టీ పథకాల పైన విమర్శ చేయడమే ఒక పనిగా పెట్టుకొని విమర్శలు చేస్తున్నారు.
కడియం శ్రీహరికి కర్రు కాల్చి వాత పెట్టాలంటాడు. నీలాంటి వెధవలు కేసీఆర్ చుట్టూ ఉన్నారు కాబట్టే, మీ మాటలు విని కేసీఆర్ పరిపాలనను పక్కదారి పట్టించిండు కాబట్టే కేసీఆర్కు కర్రు కాల్చి వాత పెట్టిండ్రు తెలంగాణ ప్రజలు. బీఆర్ఎస్ పార్టీకి కూడా కర్రు కాల్చి వాత పెట్టారు. అది మర్చిపోవద్దు. లోకసభ ఎన్నికలలో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థికి భారీ మెజారిటీ స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గంలో వచ్చింది. ఏడు అసెంబ్లీ సెగ్మెంట్లలో అత్యధిక మెజారిటీ స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గంలో వచ్చింది. 55,000 ఓట్ల మెజారిటీ వచ్చింది. ప్రజలు కడియం శ్రీహరికి కర్రుగాల్చి వాత పెట్టారా, లేకుంటే రాజేశ్వర రెడ్డికి, రాజయ్యకు, కేసీఆర్కు కర్రుగాల్చి వాత పెట్టారా? అర్థం చేసుకొని మాట్లాడాలి. నువ్వు అజ్ఞానివి, నీకు బల్పు తప్ప తెలివితేటలు లేవు. విపరీతమైన సంపద అయిపోయింది. ఆ సంపదతోని విర్రవీగి మాట్లాడుతున్నావు. అభివృద్ధిలో పోటీ పడదాం. ఈ నియోజకవర్గంలో ప్రతి గ్రామానికి సాగునీరు అందించాలనేది నా సంకల్పం. 2003లో నేను భారీ నీటిపారుదల శాఖ మంత్రిగా ఉన్నప్పుడు దేవాదుల ప్రాజెక్టుకు రూపకల్పన జరిగింది. ఆనాటి ముఖ్యమంత్రి చేతుల మీదుగా శంకుస్థాపన చేయించాను. స్టేషన్ ఘన్పూర్కే అది ఉపయోగపడే విధంగా దాని అలైన్మెంట్ కానీ ప్రణాళిక కానీ రూపొందించారు. ఆనాడు దేవాదుల దేవతలకు కూడా సాధ్యం కాదు, దేవాదుల ప్రాజెక్ట్ అని స్టేషన్ ఘన్పూర్ ప్రజలను మభ్యపెట్టే ప్రయత్నం, మోసం చేసే ప్రయత్నం కడియం శ్రీహరి చేస్తున్నాడు అని మాట్లాడి పిండ ప్రదానాలు కూడా చేశారు. కానీ ఇవాళ స్టేషన్ ఘన్పూర్కు దేవాదుల ఒక వరం. ఇవాళ దేవాదుల ప్రాజెక్టే కనుక లేకుంటే స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గంలో వలసలు పెరిగిపోయేది. ఇవాళ స్టేషన్ ఘన్పూర్లో చాలా గ్రామాలకు దేవాదుల నీరు వస్తున్నది. రాబోయే రోజులలో 100% గ్రామాలకు సాగునీరు అందించే ప్రయత్నం చేస్తాం. మా ఎజెండా అంతా అభివృద్ధి, మా ఎజెండా అంతా ప్రజా సమస్యల పరిష్కారం. మీ లెక్క అక్రమ మార్గాల ద్వారా, అవినీతి ద్వారా ముఖ్యమంత్రి గారి దగ్గర బొచ్చు కుక్క లెక్క తిరిగి ఉదయం నుంచి సాయంకాలం వరకు బాత్రూమ్ నుంచి ఏమంటారు, బెడ్రూమ్ దనక, బెడ్రూమ్ నుంచి డైనింగ్ దనక బొచ్చు కుక్కలే తిరిగి ఆస్తులు కూడబెట్టుకోవాలన్న ఆలోచన నాకు లేదు. కాబట్టి ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడితే మంచిది, వాస్తవాలు తెలుసుకొని మాట్లాడితే మంచిది. ఒకవేళ ఉమ్మడి వరంగల్ జిల్లాకు నేనేం చేశాను, నీ వలన ఏం జరిగింది అనే చర్చకు నువ్వు వస్తే మాట్లాడడానికి సిద్ధంగా ఉన్నాను. స్టేషన్ ఘన్పూర్కు నేనేం చేశాను, నువ్వేం చేశావు, రాజయ్య ఏం చేశాడో మాట్లాడటానికి కూడా నేను సిద్ధంగా ఉన్నాను. చేతనైతే జనగామ జిల్లాలోనే కూర్చొని, జనగామ కేంద్రంలోనే కూర్చొని మాట్లాడదాం. కానీ పిచ్చి ప్రేలాపనలు వద్దు, అహంభావ మాటలు, బల్ప్ మాటలు వద్దు. ప్రజలకు ఉపయోగపడే మాటలు మాట్లాడదాం. ఎంత విచిత్రం అంటే, దేవాదుల ప్రాజెక్టు మోటార్లు ఆగిపోయినాయి, కాంట్రాక్టర్కు బిల్లు రాలేదు, నేనే ఇప్పించినా అని మాట్లాడతాడు. కనీసం మరి ప్రజలు నమ్ముతారా, ప్రజలు ఏమనుకుంటారు, నవ్విపోరా అనే ఆలోచన కూడా లేదు. కాంట్రాక్టర్ వెంబడిపడి, ప్రభుత్వం వెంటబడి, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారితో మాట్లాడి, భట్టి విక్రమార్కతో మాట్లాడి, 4-5 రోజులు వెంటబడి కాంట్రాక్టర్ డబ్బులు ఇప్పించి మళ్ళా పనులు ప్రారంభించింది నేను. మొన్నటికి మొన్న మూడవ దశ దేవాదుల ఒక మోటార్ ఆన్ చేస్తే ఇది మేమే చేసినామని వచ్చి మాట్లాడతారు. ఎంత సిగ్గులేని మనుషులు అంటే, మరి ప్రజలు మేము చెప్పే మాటలు నమ్ముతారా లేదని కూడా అనుకోరు. ఇవాళ నేను ఇన్ని మాటలు చెప్పాను, ఇలా ఏదొక్కటి అవాస్తవమైనా నేను ప్రజలకు క్షమాపణ చెప్తాను. అభివృద్ధికి సంబంధించి నేను చెప్పిన విషయాలు ఏదొక్కటి అబద్ధమని మీరు నిరూపించినా ప్రజలకు నేను క్షమాపణ చెప్తాను. లేకుంటే మీరు క్షమాపణ చెప్పాలి. నేను మా ఘన్పూర్ నియోజకవర్గ మీడియా మిత్రులకు కూడా కోరుతున్నా, మీ అందరికి ఇచ్చాను నేను ఎవిడెన్స్లన్నీ మీకు ఇచ్చాను, జీవోలన్నీ మీకు ఇచ్చాను. మీకు గుర్తుందో లేదో, మన పార్టీ కార్యాలయంలో ప్రెస్ మీట్ పెట్టి ప్రతి ఒక్కరికి ఒక సెట్ ఇచ్చాను నేను. ఆ జీవోల డేట్లు చూడండి. పోనీ 2023కు ముందు ఉంటే వాళ్ళవి అంతే కదా. 2023 నవంబర్లో ఎన్నికలు జరిగినాయి. 2024 డేట్తో వస్తే నేను చేసినట్టే కదా. అవి చూపించండి. మా మీడియా మిత్రులు ఈ విషయం నాకు తోడుగా ఉండాలి, ఎందుకంటే మీ ముందు ఎవిడెన్స్ ఉంది. ఎవరో చెప్పిన అది కూడా మీరు రాస్తే ఎట్లా? చెప్పాలి అడిగితే, జీవో ఉందయా మా దగ్గర ఉంది, మాకు ఇచ్చిండు అని. మీరు తప్పు మాట్లాడుతున్నారని మీరు అడగాలి.
దయచేసి ప్రజలను అయోమయానికి గురి చేయకుండా, తప్పుడు విషయాలను ప్రజల్లోకి తీసుకువెళ్లకుండా నియోజకవర్గ అభివృద్ధికి సహకరించాలని అందరినీ నేను కోరుతున్నాను. మా మీడియా మిత్రులు కూడా ప్రత్యేకంగా కోరుతున్నాను. ఎక్కడైనా నేను మా మీడియాకు కూడా నేను ఓపెన్గా చెప్తున్నా, నా వైపు నుంచి ఎక్కడైనా తప్పు జరిగితే మీరు రాయండి, నాకేం అభ్యంతరం లేదు. కానీ తప్పు జరిగిందని మీకు తెలిసినప్పుడు ఒకసారి నాతో క్రాస్ చెక్ చేసుకోండి. మీకు తెలిసి జరిగిందా? జరగవచ్చు, ఎక్కడైనా తప్పు ఎవరికి నాకు తెలియక జరగవచ్చు, తెలిసి కూడా జరగవచ్చు. ఏదైనా జరిగితే ఈ రకంగా జరిగింది, మీకు దీంట్లో ఏమైనా ప్రమేయం ఉందా అని అడగండి. నాతో ఒకసారి క్రాస్ చెక్ చేసుకుని మీరు రాయండి, నాకేం అభ్యంతరం లేదు. నేను తప్పు కూడా పట్టను. తప్పు జరిగినప్పుడు దాన్ని వెలుగులోకి తీసుకురావాల్సిన బాధ్యత కూడా పత్రికలదే, మీడియా వాళ్ళది. అది మీరు వెలుగులోకి తీసుకురాకపోతే ఎవరు తీసుకురారు, ఎవరికి పట్టింపు కూడా ఉండదు. నేను మన నియోజకవర్గంలో ఉన్న భూములను కాపాడే ప్రయత్నం చేస్తున్నాను. అవి టెంపుల్ ల్యాండ్స్ కానీ, గవర్నమెంట్ ల్యాండ్స్ కానీ ఎక్కడెక్కడ ఉన్నాయో అవన్నీ కూడా గతంలో ఏ రకంగా అన్యాక్రాంతమైన వాటన్నిటిని కాపాడే ప్రయత్నం చేస్తున్నాను. కలెక్టర్కు, ఆర్డీఓకు, తహసీల్దార్లు అందరికీ చెప్పాను, నా పీరియడ్లో ఒక గుంట భూమి కూడా కబ్జా కావద్దు, అది మావోడైనా మందోడైనా నాకు సంబంధం లేదు అని నేను చాలా స్పష్టంగా చెప్తున్నాను. ప్రజలకు ఉపయోగపడే పనులే చేస్తాను తప్ప ప్రజలకు నష్టమయ్యే పనులు చేయను, నియోజకవర్గానికి చెడ్డ పేరు వచ్చే పని చేయను. నా ఎజెండా అంతా ఇంకా 3 సంవత్సరాల 6 నెలలు ఉంటాను. ఈ 3 సంవత్సరాల 6 నెలల్లో ప్రతి సంవత్సరం కూడా అదనంగా నిధులు తీసుకొచ్చి ప్రతి గ్రామంలో, ప్రతి మండలంలో కూడా కడియం శ్రీహరి ద్వారా ఈ అభివృద్ధి పనులు జరిగినాయని చెప్పుకునే విధంగా నా పనితీరు ఉంటుంది తప్ప ఎవరిని మోసం చేసేది లేదు, పదవులు అమ్ముకునేది లేదు, పనులు అమ్ముకునేది లేదు, పథకాలు అమ్ముకునేది లేదు. కాబట్టి ప్రజలు కూడా గమనించాలి. మన నియోజకవర్గ అభివృద్ధిని చూసి కన్ను కుడుతుంది కొంతమందికి. అయ్యో మేము చేయలేకపోయినా ఒక కడియం శ్రీహరి గారే చేస్తున్నారని అనుకుంటున్నారు, అందుకని తప్పుడు మాటలు మాట్లాడుతున్నారు. వారి మాటలు పట్టించుకోవద్దని విజ్ఞప్తి చేస్తున్నారు. దేవాదుల ప్రారంభమైన రోజున కానీ, వైఎస్ రాజశేఖర రెడ్డి గారు దేవాదుల పనులకు నిధులు ఇచ్చిన రోజున కానీ ఎక్కడున్నాడో మనకు తెలియదు. దేవాదుల తల ఎక్కడున్నదో తోక ఎక్కడున్నదో కూడా వాళ్ళకి తెలియదు. తెలుగుదేశం ప్రభుత్వంలో ఆనాడు మంత్రిగా శంకుస్థాపన చేయించాము, పనులు ప్రారంభించారు. రాజశేఖర రెడ్డి 10 సంవత్సరాల కాలంలో 8,000 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టాడు దేవాదుల పైన. 10 సంవత్సరాల బీఆర్ఎస్ ప్రభుత్వంలో 5,000 కోట్లు మాత్రమే ఖర్చు పెట్టారు. 1,00,000 కోట్లు కాళేశ్వరం మీద ఖర్చు పెట్టింది. ఒక 5,000 కోట్లు దేవాదులకు ఇస్తే పని అయిపోయేది. 6 లక్షల ఎకరాలకు సాగునీరు వచ్చేది. చేయలేకపోయారు.
ఈ ప్రబుద్ధుడు ఎంత గొప్పవాడంటే, 104 కోట్ల రూపాయల లిఫ్ట్ ఇరిగేషన్ స్కీము మల్లన్నగండికి మంజూరైతే తన పొలానికి తన ఊరికి నీళ్ళు వచ్చే లిఫ్ట్ను పూర్తి చేసుకున్నాడు, మిగతా వదిలిపెట్టాడు. అసలు నీళ్లు రావాల్సిన శ్రీపతిపల్లి, లింగంపల్లి, కొండాపూరు, మద్దెలగూడెము, పీచర, శాలపల్లి, వేలేరు, కమ్మర్పేట, గులకిష్టంపల్లి ఈ ప్రాంతాలకు మాత్రం నీరు రాలే. అంత గొప్పోడు ఆయన. ఇక ఆయన గురించి తక్కువ మాట్లాడితే మంచిది. ఆర్థిక బలంతోని డబ్బులు ఉన్నాయని చెప్పి రాజకీయాలకు వచ్చింది కాబట్టి వాళ్ళకు కొంచెం అహంభావం ఎక్కువ ఉంటుంది, బలుపు కూడా ఎక్కువ ఉంటుంది. మేమేమో కింది నుంచి వచ్చినాం, సామాన్య కుటుంబాల నుంచి వచ్చినాం, కింది నుంచి వచ్చినాం, పేద ప్రజల నుంచి వచ్చినాం. కాబట్టి మా ఆలోచన వేరుంటుంది, మా అప్రోచ్ వేరుంటుంది. వాళ్ళు ఏదైనా కొనుక్కోవచ్చు అనే ఆలోచన వాళ్ళు ఉంటారు, మేము ఏదైనా కష్టపడి సాధించుకోవాలనే ఆలోచనలో మేము ఉంటాం.
నియోజకవర్గానికి ఉపయోగపడే
మీరు చెప్పాలి, గండి రామారం ఎక్కడున్నది? గండి రామారం ఫతేపూరు గార్లగడ్డ తండ గ్రామ పంచాయతీ పరిధిలో లేదా? లేకుంటే మీరే చెప్పండి. షో చేయడం ఏంది? షో చేసుడు ఆయనకు అలవాటు. షో చేసుడు అనేది డ్రామాలాడుడు, షో చేసుడు, యూట్యూబ్లలో తప్పుడు వార్తలు పెట్టుడు వాళ్ళకి అలవాటు, అది వాళ్ళ చరిత్ర. కడియం శ్రీహరి షో చేయవలసిన అవసరం లేదు. కడియం శ్రీహరి చేసినదే చెప్పుకుంటాడు, చేయంది చెప్పుకోవాల్సినంత స్థాయికి దిగజారలేదు నేను ఎన్నడూ, అవసరం కూడా లేదు. కాకపోతే స్ట్రైట్గా చెప్తే ఇది నాతోని కాదు అని. Okay, thank you.